మండలం చేవెళ్ల, సూర్యాపేట జిల్లా. మేము రైతులం, ఒక 1000 మంది రైతులు ఉంటాం. ఈ బస్తాలు నింపిన మూడు లారీలు పోయినాయి. అవి ఆడ దిగుమతి కట్టలేవు, అన్లోడ్ కట్టలేవు ఆడ. ఇప్పుడు బస్తాలు నింపినాయి కూడా ఇప్పుడు వారం అవుతుంది. అవి ఎత్తేటోళ్ళు లేరు, నింపేటోళ్ళు లేరు. కాంటాలు మొత్తం పూర్తిగా బంద్ చేసింది.
మరి మీ అధికారులు అడిగితే ఏమంటారు? సెంటర్ నిర్వాహకులు లేరా?
ఈ అధికార సెంటర్లు అడిగితే మేము అక్కడ అన్లోడ్ కానీ ఏం చేయమని వీళ్ళు అంటున్నారు.
మరి అధికార కంప్లైంట్ చెప్పారు ఎంఆర్ఓ గారికో, ఏపీఎం గారికో?
మేము ఎవరైనా చేయాలి, మీ వీళ్ళు అంటే మేము ఏం చేయమంటున్నారు? వర్షాలు మీకు తెలిసి విషయం.
ఐకేపీ సెంటర్ వాళ్ళు ఏమంటారు?
ఐకేపీ సెంటర్లు మేము ఏం చేయము, అక్కడ దిగుమతి కానీ మేము ఏం చేయమంటున్నారు?
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు దిగుమతి కాక?
ఆమా?
ఎన్ని రోజులు అవుతుంది దిగుమతి కాక?
పోయినాయి 15 రోజులు అవుతుంది. ఇప్పుడు నింపిన నాయ నింపి 400 బస్తాలు నింపి ఇప్పుడు వారం అవుతుంది. ఇప్పుడు పూర్తిగా కాంటాలు బంద్ చేసి ఇప్పుడు వారం అవుతుంది.
గ్రామ పంచాయతీ, చేవెళ్ల మండలం. ఈ కొనుగోలు దాదాపు నెల రోజులైంది, ఇప్పుడు దాకా తీసుకోవట్లేదు. బస్తాలు కూడా నింపట్లే, బస్తాలు నింపినవి అన్లోడ్ చేస్తలేరు. గాలిదుమ్ముల్లో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఇప్పటికీ. రైతులు గాలిదుమ్ములో పట్టాలు కప్పాలి కదా.
ఎంతమంది రైతులు ఉంటారు?
మొత్తం 300 మంది రైతులు ఉన్నారు ఇక్కడ. అందాజ.